శ్రీ గోలింగేశ్వర స్వామి వారి దేవస్థానము బిక్కవోలు. 1100 సంవత్సరాల చరిత్ర ఉన్న బిక్కవోలు ఆంధ్రప్రదేశ్లోని అతి ప్రాచీన క్షేత్రాలలో ఒకటి. గోదావరి తీరంలో ఉన్న బిక్కవోలు గొప్ప ఆధ్యాత్మిక చారిత్రక విశేషాలు కలిగి తూర్పు చాళుక్యుల శ్రీ వైభవంతో నిర్మించబడ్డ అనేక పురాతన ఆలయాలకు ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం మొదట చాళుక్య విక్రముని పేరిట విక్రమపురంగాను, మూడవ విజయాదిత్యునిగా పిలువబడిన గుణ విజయాదిత్యుని కాలం క్రీస్తు శకం 849 892లో బిరుదాంకిన వోలుగాను పిలువబడి కాలగమనంలో బిక్కవోలుగా నామాంతరం చెందింది. నేటికి ఈ బిక్కవోలు గ్రామంలో 6 దేవాలయాలు అలనాటి చాళుక్యుల శిల్ప కళా వైభవానికి సాక్షిభూతంగా నిలుస్తున్నాయి. ఈ ప్రాంతంలో శ్రీవత్సవాయి సూర్యనారాయణ తిమ్మ జగపతి మహారాజు గారి గోవులు దేవాలయ శిథిలాలపైకి వెళ్ళి అక్కడ ఉన్న పుట్టలో పాలు విడిచేవి. ఆ విషయం పశువుల కాపరుల ద్వారా రాజుకు తెలిసి అక్కడ మట్టిని తవ్వించగా ఆ ప్రదేశంలో 3 శివాలయాలు బయటపడ్డాయి. ఒక ప్రదేశంలో సకుటుంబ సపరివారంగా దర్శనమిస్తున్న 3 శివాలయాల సముదాయాన్ని త్రిలింగ క్షేత్రంగా పిలుస్తారు. గోవు పాదాలతో తొక్కబడుట చేత గోవు పాలతో అభిషేకించడం వలన అప్పటి వరకు విజయేశ్వరునిగా శాసనాలలో పిలువబడ్డ స్వామి నేడు గోలింగేశ్వర స్వామిగా పిలువబడుతున్నారు. ఇదే ఆలయంలో దేవేరి శ్రీ పార్వతీ అమ్మవారు, శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు దక్షిణముఖంగా, శ్రీ విజయ గణపతి స్వామివారు, శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామివారు ఉత్తరముఖంగాను కొలువుతీరి ఉన్నారు. ఈ ఆలయం ఇరుప్రక్కల శ్రీ చంద్రశేఖర స్వామివారు, శ్రీ రాజరాజేశ్వర స్వామివార్ల ఆలయాలు ఒకే ప్రాకారంలో ఉంటాయి. శ్రీ గోలింగేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు బ్రహ్మచారిగా కొలువబడుచున్నారు. స్వామివారికి కుడివైపున సహజ సిద్ధమైన పుట్ట ఉన్నది. శ్రీ కుమారస్వామి పళని క్షేత్రంలో వలనే దక్షిణ ముఖముగా కొలువై ఉన్నందువలన శ్రీ స్వామివారిని దర్శించి అభిషేకములు జరిపించినంతనే విశ్వాధిపతి అయిన స్వామి అనుగ్రహం వలన సకల గృహ శాంతి జరిగి కోరిన కోరికలు నెరవేరడం ఇక్కడ విశేషం. ప్రత్యేకించి అంగారక క్షేత్రంగా పిలువబడే ఈ దేవాలయంలో రాహు, కేతు, కుజ గ్రహశాంతిని కోరి జరిపించే దోష నివారణ పూజల వలన అనేక మందికి వివాహ సిద్ధి, సంతానం, నష్టద్రవ్య ప్రాప్తి, శారీరక ఈతి బాధల నుండి పరిహారం లభిస్తుందని ప్రజల నమ్మకం. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి రోజున శ్రీ కుమారస్వామి వారి షష్ఠి మహోత్సవములు అత్యంత వైభవంగా జరపబడతాయి. ఈ రోజున సంతానం లేని మహిళలు పుట్టపై ఉంచిన నాగుల చీర ధరించి స్వామివారి వైపు శిరస్సు ఉంచి సాష్టాంగంగా నిద్రించడం వలన సంతానవంతులు అవుతారని ప్రగాఢ నమ్మకం. షష్ఠి రోజున లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరిస్తారు. శ్రీ స్వామివారి ఆలయంలో ఉత్సవములు, పూజాది కార్యక్రమములు, కళ్యాణ మహోత్సవములు స్వార్థ ఆగమము ప్రకారం జరుగును.